Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు, దాదాపుగా నలభై సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు, ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయం చేయడంలో వీరు మంచి సిద్ధహస్తులు. సో ఫ్రెండ్స్, మీరు కనుక మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి, మెడిసిన్ పొందడానికి మా యొక్క వెబ్సైట్ డబ్ల్యూడబ్ల్యూ డాట్ naatu vydhyam డాట్ కామ్కి లాగిన్ అయ్యి మరిన్ని వివరాలు కూడా మీరు పొందవచ్చు. ఇక ఈరోజు సమస్య చాలామంది కూడా ఎక్కువగా బాధపడుతున్న సమస్య డయాబెటీస్. ఈ డయాబెటీస్ సమస్య ఒకసారి అటాక్ అయిందనుకోండి, జీవితకాలం కూడా ఉంటుందని చాలామంది కూడా తెలుసు. అయితే ఈ మధ్యకాలంలో ఎన్నో పరిష్కారాలు వచ్చి ఎంతో డైటింగ్ చేయడం వల్ల చాలామంది దీన్ని అదుపులో పెట్టుకోగలుగుతున్నారు. అయితే ముందుగా ఈ సమస్య ఏ కారణాల వల్ల వస్తుంది, ఇది రాకుండా ఉండడం వల్ల మనం ఏం చేయాలి, ఇది ఎలాంటి వాటి మీద ఎఫెక్ట్ పడుతుంది అనేది మనం తెలుసుకోవాలి. అయితే డయాబెటిక్ రావడం వల్ల చిన్న చిన్న సమస్యలు వస్తాయి, చిన్న చిన్న ఫుడ్ కంట్రోలింగ్ చేస్తామన్న సంగతి తెలుసు. అయితే చాలామంది కూడా తెలియని విషయం ఏంటంటే ఈ డయాబెటిక్ వల్ల లైంగిక సామర్థ్యం మీద చాలా ఎఫెక్ట్ పడుతున్న సంగతి చాలామందికి తెలియదు. అయితే ముఖ్యంగా ఈ డయాబెటిక్ రావడానికి కారణాలు ఏంటి అంటే అవి ముందుగా తెలుసుకోవాలి. అంటే ఇవి రాకుండా ముందు చేయాల్సిన ప్రయత్నాలు ఏంటి అని తెలుసుకోవాల్సి ఉంటుంది. దీనికి మెయిన్గా ఏంటంటే మన శరీరంలో ఉన్నటువంటి స్వీట్ అంటే చక్కెర కంటెంట్, గ్లూకోజ్ కంటెంట్ అనేది ఎక్కువగా అవ్వడం వల్ల ఈ షుగర్ కంటెంట్ వస్తుందని చాలా మందికి తెలుసు. అయితే మన శరీరంలో ఉన్నటువంటి క్లోమ గ్రంథి ఈ చేదును రిలీజ్ చేయడం జరుగుతుంది. అయితే శరీరంలో ఉన్నటువంటి బ్లడ్లో ఉన్నటువంటి ఈ చక్కెర కంటెంట్, ఈ చేదు రెండు కూడా ఈక్వల్గా ఉండడం వల్ల షుగర్ అనేది మన శరీరంలో అధికంగా కాకుండా అది రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది. ఈ విషయం కూడా చాలా మందికి తెలుసు. అయితే ఎందువల్ల ఇది ఎక్కువగా రావడం జరుగుతుంది అంటే ఎక్కువగా స్వీట్ పదార్థాలు తినడమే కాకుండా ఎక్కువగా ఆలోచించే వారికి, ఎక్కువగా స్ట్రెయిన్ అయ్యేవారికి, నిద్ర సరిగ్గా పోకుండా ఉండేవారికి, అదేవిధంగా శుభ్రమైన ఆహారం అంటే ఎక్కువగా ఫాస్ట్ ఫుడ్ అలాంటి ఎక్కువగా తీసుకునే వారికి, ఇకపోతే తిన్నది సరిగ్గా అరగకుండా, ఓకేనా, మలబద్ధకంతో కానివ్వండి, లేదనంటే దానికి సరిపడే శ్రమ పడకుండా ఇంట్లో ఎక్కువగా కూర్చొని రెస్ట్ తీసుకొని పడుకునే వాళ్ళలో కూడా ఈ సమస్య అధికంగా రావడం అనేది జరుగుతుంది. అంటే మనం తిన్న ఆహారం అనేది డైజెషన్ కావాలంటే దానికి ఎంతో కొంత శ్రమ అనేది శరీరాన్ని కల్పించడం వల్లనే ఇది సాధ్యమవుతుంది. అయితే అలా తిని పడుకోవడం ఇలా ఎక్కువగా చేసే వాళ్ళలో కూడా ఈ మధుమేహ వ్యాధి అనేది ఎక్కువగా రావడం అనేది జరుగుతుంది. అంటే శరీరానికి తగ్గటువంటి కష్టపడాలి, దాన్ని శ్రమ పెట్టించి దాని ద్వారా మనం అనేది ఈ ప్రాబ్లమ్ని క్యూర్ చేసుకోవచ్చు. ఇకపోతే ఈ సమస్య రాకుండా ఉండడానికి చెప్పాం కానీ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది? ఇక ఈ షుగర్ ఒక్కసారి అటాక్ అయిందనుకో ఖచ్చితంగా లైంగిక సామర్థ్యం మీద దెబ్బ పడుతుంది. ఎలా పడుతుంది అనేది తెలుసుకుందాం. అయితే ఈ షుగర్ కంటెంట్ అనేది ఎక్కువ అవడం వల్ల ఏంటంటే బ్లడ్ వెజల్స్ అనేటివి కొద్ది కొద్దిగా దెబ్బతింటూ రావడం అనేది జరుగుతుంది. దీనివల్ల మనకు కావాల్సినటువంటి అంటే ముఖ్యంగా ఎరెక్షన్స్ కావడానికి కావాల్సింది ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్, బ్లడ్ ఫ్లోటింగ్ అనేది ఎక్కువగా ఉండడం వల్లనే ఎరెక్షన్ అవుతుందని చాలా మంది కూడా తెలుసు. అంగం మీద ఈ అంగంలో ఉన్నటువంటి బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఎక్కువగా కాకుండా ఈ ఏదైతే ఈ ఇన్సులేషన్ అంటే ఈ చక్కెర వ్యాధి వచ్చిన తర్వాత షుగర్ కంటెంట్ ఉంటుందో ఈ వెజల్స్ అనేది దెబ్బతినడం వల్ల ఇదేం చేస్తుందంటే టెస్టోస్టిరాన్ హార్మోన్ని రిలీజ్ కాకుండా చేస్తుంది. ఎప్పుడైతే స్టే టెస్టోస్టిరాన్ హార్మోన్ రిలీజ్ అవుతుందో అప్పుడే మనకు అంగం మీద బ్లడ్ సర్క్యులేషన్ అనేది విపరీతంగా పెరగడం అనేది జరుగుతుంది. అయితే ఈ షుగర్ కంటెంట్ పెరగడం వల్ల ఇది ఏం చేస్తుందంటే ఈ హార్మోన్ రిలీజ్ కాకుండా చేస్తుంది. హార్మోన్ ఎప్పుడైతే రిలీజ్ కాదో ఆ శరీరంలో అంటే మనకు కావాల్సిన బ్లడ్ సర్క్యులేషన్ అంగం దగ్గర జరగక అంగం మెత్తబడిపోవడం అనేది జరుగుతుంటుంది. సో ఇది సర్వసాధారణంగా అందరికీ తెలిసిన విషయమే. సో ఈ విధంగా జరుగుతుందని కూడా చాలా మందికి తెలుసు, కొంతమందికి తెలియకపోవచ్చు, బట్ వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి ఈ విషయాన్ని. ఇక ఈ సమస్యతో బాధపడుతున్నా మనం జీవితకాలం అంతా ఇలాగే ఉండాలా, ఈ షుగర్ని ఇలాగే మేనేజ్ చేయాలా, ఇలాగే డైటింగ్ ఫాలో అవుతూ జీవితకాలం కడుపులో ఏం తినకుండా నోటికి ఏ టెస్ట్ లేకుండా ఉండాల్సిందేనా, లేదంటే జీవితకాలం మనం ఈ అంగస్తంభన సమస్యతో బాధపడటమేనా, ఇంకా వేరే సొల్యూషన్ ఏమైనా ఉందా? సో ప్రస్తుతానికి ఏదో టెంపరీగా చాలామంది ఏం చేస్తారంటే వయాగ్రాలో అదో ఏదో వాడి అప్పటి మందం మేనేజ్ చేసి తర్వాత తర్వాత ఆలోచిద్దాం లేని ఇలా జీవితాన్ని గడుపుకోవచ్చు, అనేక సైడ్ ఎఫెక్ట్స్ గురవుతున్నారు. అయితే ఆయుర్వేదంలో ఇలాంటి ఈ షుగర్ కంటెంట్ ఎక్కువగా ఉన్న వాళ్ళను షుగర్ని తగ్గించి మళ్ళీ క్లోమగ్రంథిని దాని యొక్క నార్మల్ వర్క్ చేయడానికి తీసుకొని వచ్చి, అదేవిధంగా హార్మోన్స్ డెవలప్మెంట్ అంటే ఈ టెస్టోస్టెరాన్ హార్మోన్ని నార్మల్గా రిలీజ్ చేస్తూ ఎరెక్షన్ని సరిగ్గా చేయడానికి మన ఆయుర్వేదంలో చాలా అద్భుతమైన చిట్కాలు, అద్భుతమైన మెడిసిన్ కూడా ఉండడం జరిగింది. చాలామంది గురించి కూడా ఏం ఆలోచిస్తారంటే ఎక్కువగా సంవత్సరాల తరబడి కూడా ఈ షుగర్కి మెడిసిన్ వాడుతూనే ఉంటారు. కొంతమంది డైట్ డైటింగ్ చేస్తారు, మిల్లెట్స్ తింటారు షుగర్ తక్కువ ఉంటుందని. కొంతమంది కాకరాకు జ్యూసులు తాగేటోళ్ళు ఉన్నారు, వేపాకులు నవలేటోళ్ళు ఉన్నారు, చేదు కావాలి శరీరానికి అని. సో ఇది తిన్నప్పుడు మాత్రమే వర్క్ అవుతుంది, కానీ జీవితకాలం కూడా ఇది అంత మన వర్క్ చేయదు. కానీ ఇలా మనం జీవితకాలం అంతా ఇవే ఫాలో అవుతూ ఉండలేం కదా. సో ఇప్పుడు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్తాను. ఈ చిట్కాను మీరు క్రమం తప్పకుండా ఒక్క ఆరు నెలల పాటు కనుక మీరు కంటిన్యూగా చేసినట్లయితే తప్పకుండా మీ శరీరంలో ఉన్నటువంటి గ్లూకోజ్ కంటెంట్ అనేది మళ్ళీ నార్మల్ అవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా క్లోమగ్రంథి, కాలేయము అంటే ముఖ్యంగా మీకు ఒక విషయం చెప్పాలి. ఎప్పుడైతే ఈ క్లోమగ్రంథి చేదును అనేది తక్కువ చేయడం జరుగుతుందో అప్పుడు ఏమవుతుందంటే బ్లడ్ వెజల్స్లో శరీరంలో ఉన్నటువంటి నీటిని మొత్తం ఈ బ్లడ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. దాన్ని నేరుగా మూత్రపిండాల ద్వారా వెళ్ళి ఆ నీటిని రిలీజ్ చేయడం వల్ల అధికంగా మూత్రం రావడం అనేది జరుగుతుంది చాలామందికి. ఇంకొకటి, ఈ మూత్రపిండాలు చక్కెరను కూడా ఆపలేవు కాబట్టి ఆ చక్కెర కూడా మూత్రాశయం ద్వారా బయటికి రావడం వల్ల మన మూత్రం అనేది తీయగా కానివ్వండి, ఆ స్మెల్ రావడం కానీ, అట్లా దాని చుట్టూ ఈగలు చీమలు రావడం కూడా జరుగుతుంటుంది. ఇది షుగర్ ఉందని మనం ఇండైరెక్ట్గా తెలుసుకోవచ్చు. ఓకే, సో ఇక ఈ సమస్యను క మనము కట్టడి చేయడానికి, ఈ పూర్తిగా షుగర్ వ్యాధి నుంచి బయటికి రావడానికి ఒక అద్భుతమైన చిట్కా చెప్తాను. ఇది ఖచ్చితంగా ఫాలో అవ్వండి, హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. దీనికి కావాల్సింది త్రిఫల చూర్ణం.
తానికాయ, కరక్కాయ, అదేవిధంగా ఉసిరికాయ, వీటి యొక్క మిశ్రమాన్ని అంటే ఈ మూడు పొడుల యొక్క మిశ్రమాన్ని త్రిఫల చూర్ణం అంటారు. త్రిఫల చూర్ణంకి ఆయుర్వేదంలో చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది. దాదాపుగా మీకు తెలిసినా తెలియకపోయినటువంటి ఒక రెండు వందల నుంచి మూడు వందల రకాల వ్యాధులను సమూలంగా నయించినటువంటి అద్భుత ఔషధం ఈ త్రిఫల చూర్ణం. ఇప్పుడు మనం చేయవలసింది ఏంటి, దీన్ని ఎలా తయారు చేయాలని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ త్రిఫల చూర్ణాన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. దాన్ని మామూలుగా అంటే మనకి ఇప్పుడు చాలామంది కూడా ఈ త్రిఫల చూర్ణాలు అనేవి మార్కెట్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఎందుకంటే చాలామంది ఇవన్నీ పొడులు చేసి ఇవన్నీ చేయలేమన్న సంగతి వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి వాళ్ళంతా రెడీమేడ్గా తయారు చేసి త్రిఫల చూర్ణాలను అందిస్తున్నారు. సో ఈ త్రిఫల చూర్ణాన్ని ఒక వంద గ్రాములు తీసుకోండి. దీనిలో ఒక వెయ్యి మిలీలీటర్ అంటే ఒక లీటర్ నీటిలో వేసి నిదానంగా మరగనివ్వండి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి, కొటెన్ పొటెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్, ఇష్టముగా కలుపుకోకూడదు. వంద గ్రాముల ఓకేనా వంద గ్రాముల ఈ త్రిఫల చూర్ణాన్ని ఒక లీటర్ నీటిలో వేసి నిదానంగా మరగనిచ్చి ఆ నీరు ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ అంటే అర లీటర్ అయ్యే వరకు వేడి చేసి అయిన తర్వాత దాన్ని వడబోసుకొని పక్కకు పెట్టేసుకోండి. ఓకేనా, అంటే ఇప్పుడు త్రిఫల చూర్ణ కషాయాన్ని మనం తయారు చేసుకున్నాం. ఇలా తయారు చేసుకున్న కషాయాన్ని పక్కకు పెట్టిన తర్వాత తర్వాత మీకు ఇష్టమైనటువంటి మిల్లెట్స్, గోధుమలు కానివ్వండి, జొన్నలు కానివ్వండి, ఇంకా మీరు ఏది ఇష్టపడితే అది దాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకొని, ఆ ఫర్ ఎగ్జాంపుల్ నేను గోధుమలు తీసుకున్నాను. ఆ గోధుమలు ఏం చేయండి అని అంటే ఈ త్రిఫల చూర్ణ కషాయంతో ఆ మిల్లెట్స్ అన్నీ కూడా మునిగేదాకా ఒక బౌల్లో పోయండి ఇట్లా. ఓకేనా, సో ఇప్పుడు గోధుమలు తీసుకొని అందులో దాన్ని మునిగేదాకా, గోధుమలన్నీ మునిగి ఒక వన్ ఇంచ్ వాటర్ పైకి వచ్చేదాకా ఈ త్రిఫల చూర్ణ కషాయాన్ని అందులో పోస్తాయి. పోసిన తర్వాత దాన్ని ఒక ఇరవై నాలుగు గంటల పాటు నాననివ్వండి. నానిన తర్వాత ఆ నీటిని అంటే త్రిఫల చూర్ణ కషాయాన్ని పక్కకు పారేసి ఇక ఓన్లీ నానినటువంటి గోధుమల్ని మాత్రమే తీసుకొని దీన్ని ఎండబెట్టి పొడి చేసుకొని భద్రపరచుకోండి. ఓకేనా, ఇలా భద్రపరచుకున్నటువంటి ఈ పొడిని ఏం చేయండి అంటే రోజుకు ఒక చెంచాడు చొప్పున గోరువెచ్చటి నీటిలో కానివ్వండి, లేదంటే ఒక గ్లాసు పాలలో కానివ్వండి, చక్కెర లేకుండా ఉదయం పూట పరిగడుపునే తాగుతూ చిన్న చిన్న వ్యాయామాలు, ఓకేనా, మామూలుగా నడవడాలు, వాకింగు, ఓకేనా, అదేవిధంగా చిన్న చిన్న ఆసనాలు, యోగాసనాలు చాలా ఉన్నాయి. ఇలాంటివి చేసుకుంటూ డైట్ కొద్దిగా ఫుడ్ కంట్రోల్ చేసుకొని, అంటే ఫుడ్ కంట్రోల్ అంటే తినకుండా ఉండమని కాదు, non veg, drinking, smoking, alcohol ఇలాంటివన్నీ దూరంగా పెట్టేసి మీరు తినే ఆహారాన్ని మంచిగా కడుపు నిండా తింటూ దానికి తగ్గట్టుగా వ్యాయామము పని కూడా చేసుకుంటూ ఉన్నట్లయితే కేవలం ఆరు నెలల్లోనే మీకు పూర్తిగా షుగర్ అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఓకేనా, చిట్కా చాలా ఎక్సలెంట్గా అద్భుతంగా పనిచేస్తుంది. ఎంతోమంది కూడా దీని మీద ప్రభావాన్ని చూపించడం జరిగింది. సో ఒకవేళ మీ సమస్య ఇంకా ఎక్కువగా ఉండి మీ సమస్య ఎన్ని మెడిసిన్ వాడినా తగ్గడం లేదు, ఈ ఎరెక్షన్స్ సమస్యతో కనుక మీరు బాధపడుతున్నాం అనుకుంటే నేరుగా మాకు కాల్ చేయండి, మీ సమస్య చెప్పండి. మా యొక్క mobile numbers eight three two eight five six one nine seven five, అదేవిధంగా nine seven zero three double seven four seven double four call చేసి మీ సమస్య పరిష్కారాన్ని కూడా పొందవచ్చు. ఒక లేకపోతే ఇంకా మా వద్దకు వచ్చి కలవాలి, డాక్టర్ గారితో పర్సనల్గా మాట్లాడాలి అనుకుంటే కనుక మా యొక్క Address కూడా క్లియర్గా ఇస్తున్నాం. Doctor T Narsaiah RAMU clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code five zero six one six four. అదేవిధంగా మీరు రావాలి అనుకుంటే ముందుగా మాకు ఫోన్ చేసి మేము ఓకే అంటేనే రావడం జరిగింది. ఎందుకంటే చాలామంది ఎక్కడెక్కడ నుంచో ముందే వస్తుంటారు. ఆ టైంలో మీరు ఏదైనా క్యాంపులో కానీ ఏదైనా వర్క్లో ఉన్నప్పుడు చాలామంది వెయిట్ చేస్తున్నారు. సో అలా కాకుండా మేము రమ్మనే టైంలోనే మీరు రావడం బెస్ట్. సో మీరు రావాలనుకుంటే మాకు ఫోన్ చేయండి, మా ఫోన్ కలిసిన తర్వాత మేము రండి అని చెప్పినప్పుడు మాత్రమే రావడం అనేది చాలా మంచిది. ఓకేనా. సో ఇకపోతే మా యొక్క టెలిగ్రామ్ నెంబర్ ఉంది nine seven zero three double seven four seven four. ఇందులో మేము ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలా మంది కూడా ఇప్పటికే జాయిన్ అయ్యారు. మేము కూడా మీరు కూడా naatu vaidhyam గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే మాకు ఈ నెంబర్కి వెంటనే రిక్వెస్ట్ పెట్టండి. మేము కూడా దీన్ని మిమ్మల్ని యాడ్ చేయడం జరుగుతుంది. తర్వాత మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ చాలా మంది గ్రూప్ డిస్కషన్స్ కూడా జరుగుతుంటాయి. దాని ద్వారా మీ సమస్యకు పరిష్కారాన్ని కూడా మీరు అందులో కూడా తెలుసుకునే అవకాశాన్ని కూడా మేము కల్పిస్తున్నాం. సో ఫ్రెండ్స్, మీరు కనుక ఎలాంటి సమస్యతో బాధపడుతున్నా నేరుగా మా వద్దకు రండి, లేదా కాల్ చేసి మీ సమస్యకు మంచి పరిష్కారాన్ని పొంది ఒక చక్కటి లైఫ్ని కూడా పొందే అవకాశం మేము కల్పిస్తున్నాం. naatu vaidhyam ఇప్పటికి కూడా రెండు నుంచి మూడు సంవత్సరాల కాలంలో మూడు లక్షల పైగా సబ్స్క్రైబ్ పొందడమే కాకుండా కొన్ని వందల మంది యొక్క సమస్యల్ని క్యూర్ చేసి వాళ్ళకి ఒక మంచి జీవితాన్ని అందించడంలో హండ్రెడ్ పర్సెంట్ మేము సక్సెస్ఫుల్ అయ్యామని చెప్తాము. సో మీరు కూడా ఇలాంటి సమస్యలు ఉంటే వెంటనే మీరు మమ్మల్ని సంప్రదించండి, తప్పకుండా మీ సమస్యకు మంచి పరిష్కారాన్ని అందిస్తాం. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.